నువ్వు అభిమానించే వ్యక్తి పరిచయానికి ఎంతో పవిత్ర స్థానం ఇచ్చావు. కానీ తను మాత్రం నీ ముందు ప్రేమగా నటిస్తున్నాడు. నువ్వు మాత్రం నీ మీద తనకు ఎంతో ఇష్టం ఉందనుకుంటున్నావు. అది ప్రేమ అని నువ్వు భ్రమపడుతున్నావు. తను మాత్రం నీతో ఉన్న అనుబంధాన్ని జస్ట్ ఒక పరిచయం అది, చిన్న ప్రయాణం అది, ఒక సరదా అది, ఒక ఆట అని తను అనుకుంటున్నాడు. తనకు అది ఆట కావచ్చు, కానీ అవతల వాళ్ళకి అది జీవితం. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. చెప్పే మాట చాలా సూటిగా, అబద్ధం లేకుండా చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని ఎంతో నమ్ముతారు, కానీ అది అబద్ధమని తెలిసిన రోజు వాళ్ళు కృంగిపోతారు. ఎందుకంటే ఎలాంటి పెద్ద వృక్షమైనా ఒక గాలివానకి నేలకూలినట్లు మీ మీద నమ్మకం కూడా అలాగే కూలిపోతుంది. ఎదుటివారి నమ్మకం సంపాదించుకోవాలంటే నువ్వు ఎప్పటికీ అబద్ధం చెప్పకు. ఏదైనా నిజమే చెప్పండి. నిజమైన ప్రేమ ఎప్పుడూ ఓడిపోదు, అర్థం చేసుకుంటుంది కూడా. మీరు చెప్పింది అబద్ధమని తెలిసిన రోజు మీ జీవితంలో నమ్మకం అనే పదానికి కూడా చోటు ఉండదు. మీరు చెప్పిన అబద్ధానికి, మీరు చేసిన నమ్మక ద్రోహానికి వాళ్ళు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఆ తర్వాత మీరు ఎన్ని క్షమాపణలు చెప్పినా వారు తిరిగి కోలుకోలేరు. ఎలాంటి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పకండి, ఎవరిని మోసం చేయకండి, నమ్మించి నమ్మకం కోల్పోయేలా చేసుకోకండి.